సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. మీ పేరు మీద ఉన్నటువంటి భూమి తెల్లారేసరికి వేరే వాళ్ళ పేరు మీద ఉంటుంది. దాని గురించి సివిల్స్ కోర్టుని ఆశ్రయించే అవకాశం లేదు, హైకోర్టుకే వెళ్ళాలి. అక్కడ కూడా పనవుతుందో లేదో తెలియదు. మీ పేరు మీద ఉన్న భూమి వేరే వాళ్ళ పేరు మీద ఉన్నప్పుడు 90 రోజుల్లోగా దాని గురించి వివరణ తెలుసుకొని ముందుకు వెళ్ళకపోతే ఆ భూమి పోతుంది. ప్రస్తుతం సమాజంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో నడుస్తున్నటువంటి కాంట్రవర్షియల్ యాక్ట్ ఏదైతే ఉందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ప్రస్తుతం ఇదే నడుస్తుంది. అసలు ఇందులో ఎంతవరకు నిజం ఉంది, ఈ విషయాలు మనకి తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు AP high court advocate doctor Syed Babu గారు ఉన్నారు. ఆ వివరాలు అడిగి పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్. సార్
నమస్కారం. ముందుగా సుమన్ టీవీ ప్రేక్షకులకి అందరికీ హృదయపూర్వక నమస్కారం.
ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో most controversial subject land titling act. దీని గురించి రీసెంట్గా నాగబాబు గారు కూడా ఒక వీడియో చేయడం జరిగింది. చాలామంది మాట్లాడుతున్నారు, రకరకాలుగా మాట్లాడుతున్నారు. నిజంగా ఈ ల్యాండ్ టైటిలింగ్ అనేది అంత డేంజరస్సా? సాధారణ ప్రజలు భయపడుతున్నారు. దీని గురించి మీరేం చెప్తారు?
ఇంకొక 7 రోజుల్లో సార్వత్రిక ఎన్నికల్లో ఉన్న సమయంలో ప్రతిపక్షాలకి అనుకూలంగా ఉన్న వ్యక్తులు చాలామంది ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ గురించి మాట్లాడుతున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వస్తే ఎవరైతే రూలింగ్లో ఉంటారో వాళ్ళు ఈ భూములన్నీ తీసుకునే అవకాశం ఉంటుందని, వాళ్ళకి కేవలం జిరాక్స్ కాపీలే ఇస్తారు, ఒరిజినల్ టైటిల్ డీడ్స్ అని వాళ్ళ దగ్గర ఉంచుకుంటారని ఒక దుష్ప్రచారం వాడుకలో నడుస్తుంది, వాడుకలో ఉంది. వాళ్ళంతా అంటే ఒక అబద్ధాన్ని 100 సార్లు చెప్తే అది నిజమైపోయింది అనే భావనలో ఆ అబద్ధాన్ని రిపీటెడ్గా చెప్పడం జరుగుతుంది. కానీ నిజానికి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఈ యాక్ట్ వలన, ఈ యాక్ట్ కనుక ఇంప్లిమెంట్ అయితే, నేను కనుక ఓనర్ అయితే, ఒక ల్యాండ్కి ఓనర్ అయితే, అది నివాస గృహస్థలం కావచ్చు, లేకపోతే వ్యవసాయ భూమి కావచ్చు, ఏదైనా సరే నా పేరు మీద నేను కొనుక్కొని ఉండి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో కనుక రిజిస్టర్ అయి ఉంటే ఒక 100 సంవత్సరాలు నేను ఆ భూమిని పట్టించుకోకపోయినా, నేను ఆ భూమి నా స్వాధీనంలో లేకపోయినా, నేను ఎక్కడో దూర ప్రాంతంలో ఉన్నా కూడా అది నా పేరు మీదే ఉంటుంది. సపోజ్ నా పేరు కొట్టి పలానా సర్వే నెంబర్లో ల్యాండ్ అని కొడితే డిస్ప్లే అయిపోతుంది. ఇప్పుడు ఎలా అయితే క్రైమ్స్ కనుక ఆధార్ కార్డు కొడితే క్రైమ్స్ డిస్ప్లే అవుతున్నాయో, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన నా పేరు మీద ఉన్న భూములన్నీ డిస్ప్లే అవుతాయి. దాన్ని దాచడం కుదరదు.
అలాగే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఇంప్లిమెంట్ అయిన తర్వాత, ప్రస్తుతానికి అవ్వలేదు, ఇంప్లిమెంట్ అయిన తర్వాత ఎవరి భూమిని ఎవరు కాజేయటము, దొంగ పత్రాలు సృష్టించుకోవటము, దొంగ రిజిస్ట్రేషన్ సృష్టించుకోవటము, లేకపోతే రెవెన్యూ రికార్డ్స్లో వాళ్ళ పేరుని మ్యూటేట్ చేసుకుని దాన్ని బేస్ చేసుకుని దావాలు వేసుకోవడానికి కుదరదు. ఇప్పుడు సివిల్ కోర్ట్స్లో ఇప్పుడు మనం చూస్తే ఎంతో కాలం నుంచి పెండింగ్ ఉన్నాయి కేసులు ఉన్నాయి, దశాబ్దాల కాలం నుంచి కూడా పెండింగ్ ఉన్నాయి. కేవలం ల్యాండ్ ఒకళ్ళది, ఇంకోళ్ళు ఎవరో పొజిషన్లో ఉంటారు, ఈ ఇరువురు కొట్టుకుంటూ ఉంటారు, ఈలోపు వారసులు వాళ్ళు చనిపోతారు, వాళ్ళు వారసులు వస్తారు. ఇదంతా లాంగ్ ప్రాసెస్. ఒక అబ్సల్యూట్ రైట్ ఇంతవరకు లేదు. ప్రతి మనిషి ప్రాపర్టీకి సంబంధించి అబ్సల్యూట్ రైట్ గవర్నమెంట్ తరపు నుంచి ఈ ప్రాపర్టీ ఇతంది అనేది లేదు. ఇప్పుడు సపోజ్ నేను ఒక కామన్ మ్యాన్ని, నేను ఒక 4 లక్షలు పెట్టి ఒక వ్యవసాయ భూమిని ఒక ఎకరాన్ని కొన్నాను, అది డిస్ప్యూట్లో ఉంది. వాళ్ళు నేను కొన్న తర్వాత దావా చేశారు కోర్టులో. అది ఎప్పుడు తేలుతుంది నాకు? నేను, నా కొడుకు, నా మనవడు అందరూ కోర్టు చుట్టూ తిరగాలి. Because appellate jurisdiction ఉంది. ఈ కోర్టు తర్వాత మళ్ళీ అపెలేట్ జ్యూరిస్డిక్షన్, మళ్ళీ రెవెన్యూ రివిజన్ జ్యూరిస్డిక్షన్, మళ్ళీ స్పెషల్ పిటిషన్స్, ఇవన్నీ ఉంటాయి. ఈ ఈ ఈ ప్రాసెస్ అంతా lower court, district court, high court, supreme court ఇదంతా అయ్యేసరికి ఒక 3 దశాబ్దాలు పడుతుంది. 3 దశాబ్దాల కాలంలో ఎవరు ఉంటారో ఎవరు పోతారో తెలియదు. ఇప్పుడు ఉన్నవన్నీ కూడా యాక్ట్స్, ఇప్పుడు మీకు రెవెన్యూ రికార్డ్స్ చూసుకుంటే 30 రకాల రికార్డ్స్ ఉంటాయి. గ్రామ లెవెల్లో ఉంటాయి, 1B, adangal, RSS, ఇవన్నీ కొన్ని రిజిస్టర్ ఆఫీస్లో ఉంటాయి, కొన్ని ఎంఆర్ఓ ఆఫీస్లో ఉంటాయి, కొన్ని పంచాయతీ ఆఫీస్లో ఉంటాయి, కొన్ని కలెక్టర్ ఆఫీస్లో ఉంటాయి, కొన్ని మున్సిపాలిటీ ఆఫీస్లో ఉంటాయి, కొన్ని మున్సిపల్ కార్పొరేషన్స్లో ఉంటాయి. వీటిలో సర్వే డిపార్ట్మెంట్స్ ఉంటాయి, కలెక్టర్ సర్వే డిపార్ట్మెంట్ ఉంటుంది, మున్సిపల్ కార్పొరేషన్ సపరేట్గా ఉంటుంది. ఎవరి రికార్డ్స్ వాళ్ళే. మళ్ళీ భూములకు వచ్చేసరికి ఫారెస్ట్ భూమి వేరు, ఎండోమెంట్ ల్యాండ్స్ వేరు, దేవాదాయ శాఖ భూమి వేరు, వక్ఫ్ బోర్డు భూమి.
ఎస్ సార్, అక్కడికే వస్తున్నాం. ఇప్పుడు ఏపీ హైకోర్టు సంబంధించి దీని మీద ఏపీ హైకోర్టుకే వెళ్ళే సిచ్యువేషన్, సివిల్స్కి వెళ్ళే, సివిల్ కోర్టుకి వెళ్ళే సిచ్యువేషన్ లేదు. సో ఈ విషయం ఎందుకని సివిల్స్కి లేదు అంటే సాధారణ ప్రజలు ఆ విషయం మీద ప్రతిసారి హైకోర్టుకి వెళ్ళే సిచ్యువేషన్ ఉంటుందా?
కోర్టుకి డైరెక్ట్గా వెళ్ళాల్సిన పని లేదు. ట్రిబ్యునల్, ఫస్ట్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి. వీళ్ళ అబ్జెక్షన్స్ ఏమంటే, సపోజ్ ఈ యాక్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ల్యాండ్ మీద ఎటువంటి డిస్ప్యూట్ కనుక లేకపోతే క్లియర్గా ఉంటుంది టైటిల్. మీకు ఏవైతే పట్టాదారు పాస్ పుస్తకాలు రెండు ఇస్తున్నారో అందులో ఒక పుస్తకం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద ఇష్యూ చేస్తారు. So that has to be recorded by the government. Government రికార్డ్స్లో ఉంటుంది, మీ పేరు కొట్టంగా వచ్చేస్తుంది, మీదా కాదో తెలుస్తుంది. సో ఈ రెండు రికార్డ్స్లో ఒక రెండు పాస్బుక్లో ఒక బుక్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద ఇస్తారు. ఇప్పుడు ప్రాపర్టీ మీరు డిస్ప్యూట్లో కనుక ఉంటే డిస్ప్యూట్లో సెక్షన్లో పెడతారు, దాన్ని రిజాల్వ్ చేసుకోవాలి. ఎవరైతే ఓనర్షిప్ ఉందో వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి ఒక 2 yearsలో చేసుకుని అది క్లియర్ అయిపోతుంది. క్లియర్ అయిపోతే క్లియర్ టైటిల్ మీకు మళ్ళీ మీకు ఇచ్చేస్తారు. ఒకవేళ ఇక్కడ ఏదైనా మీకు డిస్ప్యూట్ అరైజ్ అయితే మీరు ట్రిబ్యునల్కి వెళ్ళాలి. ట్రిబ్యునల్లో మీరు అగ్రీవ్డ్ పార్టీ అయితే మీకు ఇంకా న్యాయం జరగలేదని భావిస్తే హైకోర్టుకు వెళ్ళాలి.
ఇప్పుడు ప్రజెంట్ జనాలు అడిగే విషయం ఏంటంటే, ఇప్పుడున్న కొత్తగా దాని మీద ఎందుకు ఈ యాక్ట్ తీసుకొచ్చారు, దానివల్ల వచ్చే ఉపయోగం ఏంటి అని అడుగుతున్నారు. అసలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎందుకు ఈ టైటిల్ యాక్ట్ ని తీసుకురావాలనుకుంటుంది?
ఎస్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వము ఈ యాక్ట్ని ప్రతిపాదించలేదు. సెంట్రల్ గవర్నమెంట్ దశాబ్ద కాలం పైనుంచి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని ఇండియా మొత్తం ఇంప్లిమెంట్ చేయించాలని స్టేట్ గవర్నమెంట్ చేత ప్రపోజ్ చేస్తూ వచ్చింది. ఈ ప్రపోజల్, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రపోజల్ కూడా సెంట్రల్ గవర్నమెంట్, అది కన్ఫర్మ్ చేసింది నీతి ఆయోగ్ మన మీడియాకు చెప్పిన న్యూస్ ప్రకారం. సో సెంట్రల్ గవర్నమెంట్ ప్రపోజ్ చేసిన ఈ యాక్ట్ని 2019లో ముసాయిదా బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది అసెంబ్లీలో. అప్పటికి చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. సో ప్రతిపక్షంలో ఉన్నటువంటి 23 మంది ఆమోదం తెలిపారు, దానికి చేశారు, ఆమోదం చేశారు.
ఆమోదం చేశారు.
ఆ ముసాయిదా బిల్లుని మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ కన్సర్న్కి పంపించారు. అక్కడ కొన్ని మార్పులు చేర్పుల తర్వాత మళ్ళీ వెనక్కి పంపించారు. కానీ ఇప్పటికి కూడా ఆంధ్రప్రదేశ్లో AP land titling act ratify కాలేదు. చాలామంది అనుకుంటున్నారు ఎలక్షన్లో దాన్ని భూతంలో చూపించాలనుకుంటున్నారు, ఇప్పటికీ ఇంప్లిమెంట్ చేయలేదు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు రిట్ పిటిషన్ ద్వారా హైకోర్టులో ఫైల్ చేయడం జరిగింది. దాంట్లో ఆ రిట్ పిటిషన్లో గవర్నమెంట్ ఇప్పుడే చెయ్యము, కొన్ని మార్పులు చేర్పులు ఉన్నాయి, because మేము రూల్స్ ఫ్రేమ్ చేయలేదు, రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేయలేదు, షెడ్యూల్స్ ఉంటాయి, గజెట్ నోటిఫికేషన్ ఉంటుంది, ఇవన్నీ ప్రాసెస్ ఉంటుంది. ఒక ఎనాక్ట్మెంట్ వచ్చిన తర్వాత రూల్స్ ఫ్రేమ్ చేసుకోవాలి, రెగ్యులేషన్స్ ఉంటాయి, షెడ్యూల్స్ ఉంటాయి, నోటిఫికేషన్, గజెట్ నోటిఫికేషన్ ఫైనల్ ఉంటుంది.
సార్, ఇప్పుడు అదేదైతే బిల్ ప్రవేశపెట్టినప్పుడు 23 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో టీడీపీకి సంబంధించిన వాళ్ళు, వాళ్ళు దాన్ని ఆమోదించినప్పుడు ఇప్పుడు దాన్ని ఎన్నికల ప్రచారాస్త్రంగా వాడుకుంటున్నారు. ఒకటి. పాయింట్ నెంబర్ 2 ఏంటంటే, ప్రస్తుతం ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి నీతి ఆయోగ్ ప్రవేశపెట్టినటువంటి సజెషన్, అది జస్ట్ సజెస్ట్ చేశారు. బట్ దాన్ని వీళ్ళు వాళ్ళ రూల్స్ ప్రకారం కాకుండా వీళ్ళు పర్సనల్గా అజెండాగా తీసుకువెళ్తున్నారు అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణ.
సో ఏ స్టేట్ యాక్ట్స్ కింద కన్సెంట్ ఇవ్వాలి కదా. మళ్ళీ
అప్పుడు సపోర్ట్ చేసిన ఎమ్మెల్యేలు ఇప్పుడు ఎందుకు దాన్ని ప్రచారాస్త్రంగా వాడుకుంటున్నారు? అది
ఎలక్షన్స్లో కేవలం జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా ఏదో ఒక ప్రచారం తీసుకురావాలని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారాన్ని వెలుగులోకి తీసుకొస్తున్నారు. సో దాని మీద కూడా సిబిఐ వాళ్ళు, సిబిసిఐడి వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు. దాని మీద కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. ఎప్పుడు కూడా ఒక అబద్ధాన్ని నిజం చేయడానికి ప్రయత్నిస్తే, లేకపోతే ఒక నిజాన్ని అబద్ధం చేయడానికి ప్రయత్నిస్తే అది కూడా నేరమే. మన సిబిసిఐడి వాళ్ళు క్రైమ్ రిజిస్టర్ చేయడం వల్ల అది అందరికీ తెలిసిపోయింది.
సో ఎప్పుడు తప్పుడు ప్రచారాలు చేయకూడదు. ఇంకా రాటిఫై కాలేదు. ఆ రోజు అఫిడవిట్ ఇచ్చారు హైకోర్టులో, మేము ఇంకా ఇంప్లిమెంట్ చేయలేదు, దీనికి కొన్ని రూల్స్ ఫ్రేమ్ చేయాలి, ఇంకా డిస్కషన్స్ ఉన్నాయి అని. ఎందుకు ఇంత చేస్తున్నారు? హైకోర్టు కూడా చెప్పింది. సో మీరు రెగ్యులర్ సివిల్ కోర్ట్స్లో వేసుకోండి, అభ్యంతరం లేదు, వాళ్ళు ఇంకా రాటిఫై చేయలేదని చెప్పారు అని చెప్పేసి హైకోర్టు కూడా చెప్పింది, మధ్యంతర ఉత్తర్వుల్లో చెప్పింది. కానీ దాన్ని ప్రాపగండ ఎందుకు ఈ క్షణంలో ఎలక్షన్ సమయంలో ఎందుకు ప్రాపగండ చేస్తున్నారో అర్థం కావట్లేదు. దానివల్ల వ్యక్తిగత లబ్ధి పొందటానికో లేకపోతే రాజకీయ పార్టీ లబ్ధి పొందటానికో చేస్తున్నారు. కానీ నిజానికి ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన ప్రజలకు చాలా మంచి జరిగింది. ఇప్పుడు ఈ 30 రెవెన్యూ రికార్డ్స్లో ఉన్నటువంటి అన్నీ కూడా ఆర్ఎస్ఆర్లో ఉన్నాయి, 1B అడంగలు, లేకపోతే municipality, collector office, panchayat, MRO office, sub registrar office, ఈ వీటిలో ఉన్న రికార్డ్స్ అన్నీ కూడా కన్సాలిడేట్ అవుతాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వలన, ఒక్క నిమిషం యాక్ట్ వలన ఈ 30 రకాల రెవెన్యూ రికార్డ్స్ అన్నీ కూడా ఒక్క రికార్డ్ అయిపోతుంది,
అదే అంటున్నారు కదా సార్, ల్యాండ్ టైటిలింగ్ ఒక రికార్డు కిందే వస్తుంది.
ఒక్క రికార్డు కిందకు వచ్చేస్తుంది. ఒక్క రికార్డు కింద వచ్చినప్పుడు మీ ఓనర్షిప్ అబ్సల్యూట్గా ఉంటుంది ఎప్పటికీ. అలాగే దీనివల్ల ఒక నష్టం కూడా ఉంది. కొంతమంది దీన్ని ప్రాపగండ చేయడానికి కారణం అదే. సపోజ్ మీరు బినామీ పేర్ల మీద ఒక 100 మందికి మీరు ప్రాపర్టీస్ పెట్టారు, ఈ 100 మంది నేమ్స్ వెలుగులోకి వచ్చేస్తాయి. ఇప్పుడు వరకు తెలియదు. పర్టికులర్గా మీరు పలానా వ్యక్తి పెట్టారని చెప్తే ఆ వ్యక్తి పేరు మీద సెట్ చేస్తే ఏమైనా దొరుకుతుందేమో తప్పితే జనాలకు తెలియదు. ఇప్పుడు ఈ కన్సాలిడేట్ చేయటం వల్ల ఈ బినామీ పేర్ల మీద పెట్టిన వాళ్ళ ప్రాపర్టీస్ అన్నీ వాళ్ళు అబ్సల్యూట్ ఓనర్స్ అయిపోతారు. సో వాళ్ళ నుంచి మళ్ళీ వీళ్ళు వెనక్కి తీసుకోవడానికి కుదరదు. Because వాళ్ళు అమ్మితే మళ్ళీ ఆన్సర్ చేయాలి గవర్నమెంట్ డబ్బు ఏం చేశారు, ఎలా ఖర్చు పెట్టారని చెప్పాలి. ఖచ్చితంగా ఇప్పుడు అన్ని డిజిటల్ రూపంలోనే ట్రాన్సాక్షన్స్ జరగాలి, క్యాష్ రూపంలో జరిగిందని చెప్పడానికి వీలు లేదు. అది ముఖ్య కారణం.
సార్ చివరిసారిగా land titling good or bad అంటే మీరు ఏం చెప్తారు?
అబ్సల్యూట్లీ గుడ్ అండి, Absolutely good.
అబ్సల్యూట్లీ. దీంట్లో ఏమన్నా నెగిటివ్స్ ఉన్నాయా?
నెగిటివ్స్ అంటే కొంత డిస్కషన్ జరగాల్సిన అవసరం ఉంది, కొంత డిస్కషన్ జరగాలి. రూల్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు, రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేసేటప్పుడు కొంత డిస్కషన్ జరగాలి, కొంత డిబేట్ జరగాలి. తర్వాత బార్ కౌన్సిల్స్, బార్ అసోసియేషన్స్ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ చూడాలి, వాళ్ళ డిస్కషన్స్ కూడా వినాలి. విన్న తర్వాత ఫైనలైజ్ చేయొచ్చు.
సో పూర్తిగా అది పరిపక్వతగా లేదు.
లేదు, ఇది ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు, రాటిఫై కాలేదు. ఆంధ్రప్రదేశ్లో రాటిఫై కాలేదు అని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంటే హైకోర్టుకు ఒక అఫిడవిట్ ఇచ్చింది. సో అది ఇంకా అమలు కాలేదు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అన్నది ఆంధ్రప్రదేశ్లో అమలు కాలేదు.
సరే, ఈ టైటిల్ యాక్ట్ అమలు అయితే ఎవరికి ఎక్కువ బెనిఫిట్ ఉంటుంది? కామన్
కామన్ మెన్కి. సపోజ్ నువ్వు ఎక్కడో కష్టపడి ఒక 10 సంవత్సరాలు కష్టపడి ఒక 4 లక్షలు సంపాదించుకుని ఒక ఎకరం భూమి కొనుక్కుంటే అది ఇంకెవరో వచ్చి దావా వేసి మీ మీద మిమ్మల్ని ఇబ్బంది పెట్టి అది నాది అని మీ దావా వేస్తే మీరు కోర్టుల చుట్టూ తిరుగుతారా? మీరు వేదన గురవుతారు కదా. అదే మీకు అబ్సల్యూట్ రైట్ ఉంది, మీరు కొన్న ప్రాపర్టీని గవర్నమెంటే డిటర్మైన్ చేసి you are the absolute owner అని చెప్పేసి టైటిలింగ్ యాక్ట్ కింద మీకు పాస్బుక్ ఇచ్చేస్తుంది.
దాన్ని మిమ్మల్ని ఎవరు కదిలించరు అసలు. ఇంకెవరు ఆక్యుపై చేయడానికి, కబ్జా చేయడానికి, ఇంకో రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ తీసుకొచ్చి మీ మీద కేసు వేయడానికి ఇవేమీ కుదరవు.
సరే, ఇప్పుడు కోర్టులో వేసిన కేసులు సంవత్సరాల తరబడి నడుస్తున్నాయి. ఇప్పుడు ఇవి మళ్ళీ కొత్త కేసులు అయ్యి ఒక కామన్ మెన్ హైకోర్టు వరకు వెళ్ళి ఆ కేసుని ఎలా రన్ చేయిస్తాడు, నిలబడితే ఇది పాసిబుల్ అవుతుందా?
యాక్చువల్లీ గవర్నమెంట్ పర్ఫెక్ట్గా చేస్తుందండి. గవర్నమెంట్ పర్ఫెక్ట్గా చేస్తే కోర్టుకి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది, ఈ ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ఈ ఏదైతే రెవెన్యూ రికార్డ్స్లో ఉన్నటువంటి మతలబులు లేకపోతే లిటిగేషన్ ఇదంతా సాల్వ్ చేస్తుంది, గవర్నమెంట్ సాల్వ్ చేస్తుంది. గవర్నమెంట్ సాల్వ్ చేసి ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ కింద నీకు పట్టాదారు పాస్ పుస్తకం ఇస్తుంది నీకు. ఇంకా లిటిగేషన్ ఉండదు. ఒకవేళ ఇక్కడ కూడా మీకు లిటిగేషన్ తేలకపోతే, మీ ఓనర్షిప్ని కనుక నిరూపించుకోలేకపోతే ఇరుపక్షాలు మీరు ట్రిబ్యునల్కి వెళ్ళొచ్చు. ట్రిబ్యునల్ నుంచి ట్రిబ్యునల్లో మీకు కూడా న్యాయం జరగలేదంటే హైకోర్టుకి వెళ్ళొచ్చు. సో ప్రొసీజర్ ఉంది. బట్ వేరే ఒక సిటీ సివిల్ కోర్ట్స్లో వల్ల వేయటం వలన ఈ లిటిగేషన్ పెరుగుతూ ఉంటుంది. Because appellate jurisdiction ఉంటుంది కాబట్టి ఈ కోర్టు తర్వాత ఇంకో కోర్టు, అప్లైట్ కోర్టు, ఆ తర్వాత ఇంకొక appellate court. So time taking process, ఎవరికి ఇన్స్టెంట్ జస్టిస్ జరగదు. అసలు దీనివల్ల లిటిగేషనే ప్రివెంట్ చేయొచ్చు. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా లిటిగేషనే ప్రివెంట్ చేయొచ్చు. మరీ ముఖ్యంగా చెప్పాల్సింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గత 2 సంవత్సరాల నుంచి సంపూర్ణ భూ సర్వేని ప్రారంభించింది. అది ఇంకా కంప్లీట్ కాలేదు. ఈ భూ సర్వేని కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఈ AP land titling act implement చేసే పాసిబిలిటీ ఉంది. కాబట్టి అధైర్యపడొద్దు, అపోహలకు పోవద్దు. ఈ సర్వే కంప్లీట్ అవటం వల్ల మీ అందరికీ మంచి జరుగుతుంది. ఎవరి భూమి ఎవరు స్వాధీనంలో ఉన్నారు, ఎంత స్వాధీనం ఉంది, ఇదంతా క్లియర్గా తెలుస్తుంది భూ సర్వేలో. ఎందుకంటే కొంతమంది తక్కువ భూమి ఉంచుకొని ఎక్కువ భూమి ఉన్నట్టుగా డాక్యుమెంట్స్ పుట్టించుకోవచ్చు. అప్పుడు మీ ప్రాపర్టీ పక్కన ఉన్న వాళ్ళ ప్రాపర్టీలోకి వచ్చే అవకాశం ఉంటుంది. అవేమీ జరగకుండా కంప్లీట్ భూ సర్వే రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది. ఈ భూ సర్వే కంప్లీట్ అయితే మీకు అంతా క్లియర్గా ఉంటుంది. మీ పేరు మీద ఎంత భూమి ఉంది, మీ స్వాధీనంలో ఎవరున్నారు, లేదా మీ ప్రాపర్టీ పక్కన వాళ్ళ ఎంత కలిసి ఉంది, ఎంత ఆక్రమణకు గురైంది, లేదా ఎంత కబ్జాకు గురైంది, ఇవన్నీ చాలా క్లియర్గా ఉంటాయి. మీకున్న పాత డాక్యుమెంట్స్ ప్రకారం ప్రజెంట్ మీరున్న పొజిషన్ బట్టి అన్నీ క్లియర్గా సర్వే చేసి గవర్నమెంట్ భూ సర్వేని క్లియర్ చేసిన తర్వాత, కంప్లీట్ చేసిన తర్వాత మాత్రమే ఈ AP land titling act implement చేస్తారు స్టేట్ గవర్నమెంట్. సో అధైర్యపడొద్దు, మీ ఇదంతా మీ మంచిగా జరుగుతుంది, గవర్నమెంట్కి సహకరించండి. అన్అఫీషియల్గా గవర్నమెంట్ కానీ, రౌడీలు కానీ, కబ్జాకోర్లు కానీ కబ్జా చేయడం, స్వాధీనపరచుకోవడం జరగదు. అలా జరిగితే బలవంతుడి దగ్గరే ఈ భూమి అంతా ఈ పాటికే ఉండేది. మీకున్న లిటిగేషన్ సాల్వ్ చేయడానికి ఎప్పటికీ మీకు అబ్సల్యూట్ రైట్, మీకున్న మీ ఏదైతే ప్రాపర్టీస్ మీ పేరు మీద ఉన్నాయో దానికి అబ్సల్యూట్ రైట్ ఇవ్వడం కోసమే గవర్నమెంట్ ఈ యాక్ట్ని అమల్లోకి తీసుకురావడానికి ప్రయత్నిస్తుంది. కేంద్ర ప్రభుత్వం యొక్క సూచనలతో చేస్తున్న చట్టం ఇది. దయచేసి అర్థం చేసుకోండి.
ఈ చట్టానికి తప్పుడు ప్రచారాన్ని చేస్తున్నారు, అవి ఏవి నమ్మొద్దు, ఇదంతా మీ మంచికే జరుగుతుంది.
చూశారు కదా, ప్రస్తుతం వివాదాస్పదంగా నడుస్తున్నటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద సంబంధించి high court advocate doctor Syed Babu గారి విశ్లేషణ. మరో అంశంపై మళ్ళీ కలుద్దాం. Keep watching Suman TV.